ధర్మవరం పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ నూతనంగా ప్రారంభమైన TRUTHNEWS డిజిటల్ లోగోను ఆవిష్కరించారు. లోగో ఆవిష్కరణ అనంతరం మంత్రి వై సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ TRUTHNEWS ఛానల్ యాజమాన్యానికి, అందులో పనిచేస్తున్న పాత్రికేయ మిత్రులకు శుభాకాంక్షలు తెలిపారు. డిజిటల్ మీడియాలో TRUTHNEWS మరింత అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు.
This one.
ఎవరు రాయారు నా పేరు
TruthNews. మళ్ళీ మళ్ళీ
రిపోర్టర్ కృష్ణ గారా?
దూరం దగ్గర దూరం దగ్గర.
ఏది డిజిటల్ ఛానలా?
Truth news truth news digital channel అయితే టీవీ.
ఇవాళ TRUTHNEWS పేరుతో కొత్తగా డిజిటల్ ఛానల్ని ప్రారంభిస్తున్న కృష్ణ గారికి, అదేవిధంగా పాత్రికేయ సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాస్తవాలకి దగ్గరగా, సంచలనానికి దూరంగా ఉంటూ వార్తలను ప్రజలకు చేరవేయాలని, అదే సమయంలో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తూ ప్రజల సమస్యల్ని, ఇబ్బందుల్ని ఎత్తి చూపుతూ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించే దిశగా మీడియా పనిచేయాలని, అదే సమయంలో ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధిని ఎటువంటి వివక్ష లేకుండా లేకుండా ప్రజలకు చేరవేయాలని, తద్వారా ఒక మంచి సమాజం ఏర్పడడానికి కృషి చేయాలని మీడియాని నేను కోరుతున్నాను. మీడియా నేను సంచలనాలకు దూరంగా అని చెప్పాను. అంటే సంచలనాల కోసం, వార్తను హైలైట్ చేయడం కోసం అబద్ధాలని లేదా అసత్యాల్ని వాస్తవాలుగా చిత్రీకరించి ప్రయత్నం చేయడం వల్ల సమాజానికి నష్టం జరుగుతుంది. అటువంటి వాటికి దూరంగా ఉండాలని, ఒక నిజమైన విలువలతో కూడిన జర్నలిజాన్ని టీ న్యూస్, TRUTHNEWS చేస్తుందని విశ్వాసంతో విశ్వాసం ప్రకటిస్తున్నాను.